చాలా రకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతుంది. స్కిన్ డ్రై అయిపోవడం, నోట్లో అల్సర్లు రావటం, ఓకే, పేగులో పూత రావటం, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, హెయిర్ లాస్ కావటం, ఇట్లాంటి సమస్యలు అనేవి మనకి ఎక్కువ అవుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకున్న వెస్టేజ్ కంపెనీ విటమిన్ సి అనే ఒక సబ్లింగ్వల్ స్ప్రేని మనకి తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా మనం 4 కింద డైలీ 3 స్ప్రే, రోజుకి 3 సార్లు మనం స్ప్రే చేసుకోవాలి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుందంటే మనం ఒకసారి దాని డెమో చూస్తే మనకు అర్థమవుతుంది. చూద్దామా? Vitamin C. Okay, ఒకసారి ఆ డెమోన్స్ట్రేషన్కి మనం ఓకే ఎవరైనా అదేదో ఒకసారి. This is the vitamin C spray. సాధారణంగా సో ఇక్కడ మనం చూసుకుంటే బాగా అబ్జర్వ్ చేయండి, ఇవి 2 glasses water. This is the ఇవి 2 గ్లాసులు వాటర్ మీరు చూసుకుంటే, సార్ ఇది ఎక్కడ వాటర్ సార్? మంచినీళ్ళగా చాలా మంది అనుకుంటారు మళ్ళీ గుంటూరు నుంచి ఏమైనా తీసుకొచ్చిర్రేమో అని. వస్తా వస్తా ఇక్కడ లోకల్ వాటరే, మీరు తర్వాత టెస్ట్ చేయొచ్చు. Okay, 2 glasses of plain water. అంటే మన శరీరం అనేది యాక్చువల్గా ఇంత ప్లెయిన్గా ఉండాలి, కానీ మనం తీసుకునే ఆహారం ద్వారా, వాటర్ ద్వారా పొల్యూషన్ బాగా పెరిగి మనం వాడే మందుల ద్వారా ఈ యొక్క కెమికల్స్ పేరుకుపోయి పేరుకుపోయి ఎట్లా తయారవుతుందంటే దానికి ఉదాహరణ సో బయోటిన్, సారీ బెటాడిన్, ఇది ఒక కెమికల్ కాంపౌండ్ అన్నమాట. సో దాన్ని మనం వేస్తున్నాం ఇక్కడ. జస్ట్ ఒక 2-3 ml లైట్గా. ఓకే, సో యాక్చువల్గా మన శరీరం అనేది ఇందాక చూపించినట్టు ప్లెయిన్గా ఉండాలి, హెల్దీగా ఉండాలి. మనం తీసుకునే ఫుడ్ బాగుంటే, ఎప్పుడైతే మనం తీసుకునే ఫుడ్లో కెమికల్స్, పీల్చే వాటర్లో, సారీ తాగే వాటర్లో, పీల్చే ఎయిర్లో ఎక్కువ ఈ కెమికల్స్, పార్టికల్స్, డస్ట్ ఇవన్నీ పేరుకుపోవడం వల్ల సో ఈ రకంగా మన శరీరం అనేది తయారవుతుంది. రెండు మిక్స్ అయ్యింది. సో ఇటువంటి కేసెస్లో కూడా ఈ యొక్క ప్రోడక్ట్ ఎట్లా పనిచేస్తుంది అంటే, ఈ ప్రోడక్ట్ ఎట్లా పనిచేస్తుంది, Vestige products cellular nourishment therapy ద్వారా పనిచేస్తుంది. అంటే కణజాల పోషణ చికిత్సా విధానం. కణాలు యాక్టివ్గా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. సార్ నో? ఆ కణాలు యాక్టివ్గా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఆ ఆహారం అనేది శరీరంలో బాగా ఇంపాక్ట్ అవ్వాలి. సో ఒకసారి చూద్దాం.
So this is the vitamin C spray. ఏమంటారు దీన్ని? Vitamin C spray. Just 3 sprays. Any change? Colour మారుతుందా? ఏమవుతుంది? ఓకే, సో మనం ప్రొడక్ట్స్ వాడకపోతే, మీన్స్ మంచి ఆహారం తీసుకోకపోతే మన యొక్క శరీరం ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉన్న శరీరానికి ఎన్ని మందులు వాడినా కూడా రిజల్ట్ ఎందుకు రావట్లేదు? 5 ఏళ్ళ బట్టి 10 ఏళ్ళ బట్టి మందులు వాడినా కూడా ఎందుకు వాళ్ళు మంచం మీదే ఉంటున్నారు? వాళ్ళ సమస్య ఎందుకు పూర్తిగా క్లియర్ కావట్లేదు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శరీరంలో ఉన్నటువంటి కణాలు యాక్టివ్ అవ్వాలి, ఆ కణాలు ఓపెన్ కావాలి. ఆ కణాలు యాక్టివ్ అయ్యి కణాలు ఓపెన్ చేసే గుణం ఒకే ఒక్క ప్రొడక్ట్స్ అవకాశం ఉన్నది, అవే వెస్టేజ్లో ప్రొడక్ట్స్. సో దానికి ప్రత్యక్ష ఉదాహరణ లైవ్లో మీరు చూస్తున్నారు. కంప్లీట్గా చేంజ్ అయిందా లేదా? ఇంతకు ముందు అట్లా వాటర్ మారిందా లేదా?